Yeah, don't cry. మన brother.
Live ఉందండి, లైవ్ ఉందండి.
Please don't know.
సరే, ధైర్యం తెచ్చుకుని మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, మీకు ఏ విధంగా థ్రెట్ ఉందండి? మాల్వీతో ఏ విధంగా థ్రెట్ ఉంది అది చెప్పండి.
లేదండి, నన్ను ఇప్పుడు ఫైనల్ గా అతను వదిలించుకోవాలి అనుకుంటున్నాడు, వదిలించుకోవడానికి ఇదంతా చేస్తున్నాడు. మాల్వి మల్హోత్రాతో అఫేర్ ఉంది, అది 100% నిజం. నా దగ్గర ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. అతను ఒకవేళ డైరెక్ట్ గా నాకు నేను ఇంకో అమ్మాయితో అఫేర్ ఉంది నాకు అని చెప్పున్నా నేను వదిలేసేదాన్ని. కానీ నన్ను తప్పుడు దాన్ని చేసి అతను వెళ్ళిపోతే నేను బతకలేను సొసైటీలో తలెత్తుకొని. ఈ డ్రగ్స్ కేసుకి దానికి కూడా నాకు సంబంధం లేదు. ఒక అమ్మాయిగా నేను ఎంత భరించకూడదో అంత భరించి హెల్ప్ చూసేస్తున్నాను. దానికి తోడు యూట్యూబ్ లో కమెంట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా అవన్నీ వద్దు ప్లీజ్.
ముఖ్యంగా మీకు రాజ్ తరుణ్ మీకు రిలేషన్ ఏ విధంగా ఉండేది, అసలు ఎక్కడ ఏం జరిగింది అసలు?
మేము ఒక 14 ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ లో ఉన్నామండి. అండ్ 11 ఇయర్స్ నుంచి టుగెదర్ లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నాం. గుడిలో తాళి కట్టడం అయితే జరిగింది. కాకపోతే పెద్ద లవ్ మ్యారేజ్ అవ్వడంతో రిజిస్టర్ అనేది చేసుకోలేదు. సో అతని కన్సిడరేషన్ లో లివింగ్ రిలేషన్షిప్ అంటే I agree to that point.
Raj Tarun తో ఎప్పటి వరకు మీకు మంచి రిలేషన్ ఉంది? ఎప్పటి నుంచి మీకు దూరంగా ఉంటూ వస్తున్నారు? కంప్లీట్ గా ఎప్పటి నుంచి అవాయిడ్ చేస్తారు?
అవార్డు దూరం అన్నది అయితే ఏం లేదండి. మాల్వి వచ్చిన తర్వాత డిస్టర్బెన్సెస్ వల్ల నాతో మాట్లాడడం మానేశాడు. అంటే గొడవలు అయ్యేవి మాకు.